Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. లోకేష్ దెబ్బకి మంగళగిరిలో YCP విలవిల, అయోమయం, తర్జన భర్జన. ఏం చెప్పాలి, పరిస్థితి అదే. nara lokesh గారు 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇది ఒక అవమానమే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, లోకేష్ గారికి కానీ. కానీ ఒక ఓటమి ఎన్ని పాఠాలనైనా నేర్పుతుంది, అది ఎదగటానికి ఉపయోగపడుతుంది. Failures are the stepping stones for success అని చెప్పేసి ఉంటుంది కదా ఒక ప్రొవర్బ్. సో అది యాజ్ it ఈస్గా nara lokesh గారికి అయితే అప్లికబుల్. ఒకవేళ ఆయన కనుక గెలిచి ఉన్నట్లయితే మొన్న ఆయన బహుశా ఇంత రాటు తేలిపోయిన నాయకుడిలాగా మారేవాడు కాదేమో. సో ఆ ఓటమి ఆయన జీవితాన్ని, ఆయన విధానాన్ని, ఆయన శైలిని, ఆయన్ని సాన చేయటంలో చాలా ఉపయోగపడిందని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇదొక ఎత్తు. ఇక 19లో ఓడిపోయినప్పటి నుంచి కూడా నియోజకవర్గంలోనే అంటిపెట్టుకొని ఇక ప్రజా సమస్యల పట్ల కావచ్చు, అదేవిధంగా ప్రజల అవసరాలను కావచ్చు, ఆయన దగ్గరుండి మరి తీరుస్తూ ఉన్నారు. అది నేను గమనించాను కూడా. పైగా అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళతో కూడా నేను పదే పదే మాట్లాడుతూ ఉన్నాను, అక్కడ ఉన్న పరిస్థితులన్నీ గమనిస్తూనే ఉన్నాము. సో అయితే మరి nara lokesh గారికి ప్రస్తుత పరిస్థితి మంగళగిరిలో ఎంత పట్టుంది అంటే ఇక గెలవడం అనేది అనివార్యం, ఇది పరిస్థితి. సో ఇక్కడ వైసీపీకి పెద్ద చిక్కు వచ్చి పడింది. ఏంటి అంటే nara lokesh గారు పక్కాగా గెలవబోతున్నాడు. సో ఆయనకి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఏం చేయాలి? సో ఆల్రెడీ nara lokesh గారి పైన గెలుపొందినది ఎవరు? alla ramakrishna reddy గారు. సో అఫ్కోర్స్ ఒక రైతు బిడ్డ, అది ఇది ఆయనకు ఉండాల్సిన క్రెడిబిలిటీస్ ఆయనకు ఉన్నాయి. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాడు, అదేవిధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడు. nara lokesh గారు అయితే ఇక్కడ ఉండడు, ఎక్కడో ఉంటాడు అని ఏదైతే ప్రజలు అనుకున్నారో, సో ఆ విధానంలో ఆ సమయంలో alla ramakrishna reddy గారిని రెండోసారి ఎమ్మెల్యే చేశారు, పైగా nara lokesh గారి పైన. సో అదొక ఎత్తు. ఏదైతే alla ramakrishna reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ, అటువంటి వ్యక్తి ఆయన కూడా కలలో కూడా ఊహించి ఉండడు బహుశా జగన్మోహన్ రెడ్డి గారితో నేను విభేదించి బయటకు వస్తాను వైసీపీలో నుంచి అని. సో అది వాస్తవమైంది ఆయనకి. సో ఏదైతే షర్మిలక్కే నాకు అని చెప్పేసి ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. సో ఇక వైసీపీ పరిస్థితి ఏంటి అని అంటే, మామూలుగానే alla ramakrishna reddy గారు ఎమ్మెల్యేగా ఉండగా గతంలో 2014లో ఇదే alla ramakrishna reddy గారి మీద పోటీ చేసి తెలుగుదేశం పార్టీ తరఫున ఓడిపోయిన గంజి చిరంజీవి అనే వ్యక్తిని వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకొని ఆయనకు ఒక పదవిని అప్పగించి కంటిన్యూ చేసుకున్నారు. సో ఆళ్ళ రామకృష్ణ, గంజి చిరంజీవి ఇద్దరూ ఒకటే పార్టీలో కొనసాగుతూ ఉన్నారు, వ్యతిరేకంగా పోరాడుకున్న వాళ్ళు.
అంతవరకు బాగానే ఉంది. సో చివరికి గంజి చిరంజీవిని ఇన్ఛార్జిని చేస్తున్నారంటే రాబోయే ఎన్నికల్లో గంజి చిరంజీవిని పోటీలో నిలబెట్టాలి అనే ఉద్దేశం మీద అధిష్టానం భావిస్తుందని, సో ఈయన ఉండంగా ఆయన ఇన్ఛార్జిని చేస్తే అది తీవ్రమైన అవమానంగా ఉంటుంది అని చెప్పేసి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పసిగట్టి ముందుగానే ప్రెస్ మీట్ పెట్టి నేను బయటకు వచ్చేస్తాను, రాజీనామా చేస్తానని ఆయన చెప్పారు. ఇది ఇంతవరకు బాగానే ఉంది. సరే, గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా చేశారు. సో ఆయన చురుగ్గా పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు, ఇక ప్రజలందరికీ దగ్గర అవ్వాలని ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నాడు. ఇంతకు విషయం ఏంటి అంటే మంగళగిరిలో చేనేత సామాజిక వర్గం వారు ఎక్కువ శాతం మంది ఉంటారు. సో గంజి చిరంజీవి అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ గాలిలో కూడా ఆయన పోటీ చేశారు. కానీ ఆ గాలిలో కూడా అక్కడ ఓడిపోయాడు. అఫ్కోర్స్ స్వల్ప తేడా, 12 ఓట్లు, అది ఎన్ని ఓట్లని కాదు, ఆ గాలిలో కూడా ఓడిపోయాడు ఆయన. పైగా అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్కువ ఓటర్లు ఉన్న నియోజకవర్గం, మరి ఎందుకు ఓడిపోయారు? ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎంత పెద్దగా ఉన్నారు అక్కడ అంటే మిగిలిన సామాజిక వర్గాలన్నీ కూడా కలిసి, సరే కారణాలు ఏదైనా కావచ్చు, గంజి చిరంజీవి గారు ఓడిపోయారు. ఇక 2019లో ఆయనకి సీట్ ఇవ్వకుండా లోకేష్ గారు పోటీ చేశారు. సో ఇప్పుడు దాన్ని ఆయుధంగా వైసీపీ వాళ్ళు మార్చుకొని ఇదిగోండి బీసీలకు పెద్దపీట వేస్తున్నామని చెప్పేసి గంజి చిరంజీవికి సీట్ ఇస్తామన్నారు. సో ఇప్పుడు బీసీలకు పెద్దపీట అంటే 2014లోనే బీసీలకి టీడీపీ పెద్దపీట వేసినట్టుగా భావించాలా? మరి అప్పట్లో వాళ్ళు రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చారు కదా వైసీపీ వాళ్ళు, అప్పుడు ఇచ్చారు, 2019లోనే ఇచ్చారు. సో ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏదైతే అమరావతి రాజధాని కాదు, అమరావతితో పాటు ఇంక రెండు రాజధానులు ఉన్నాయని అన్నారు చూసారా. సో ముందుగా ఆ mangalagiri నియోజకవర్గంలో ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది అసలు అమరావతి అనే ప్రాంతానికి బాగా ఆనుకొని ఉన్న నియోజకవర్గం. సో అటువంటి నియోజకవర్గంలో తీవ్రమైన ప్రభావం ఉంది. సో ఆ ప్రభావం వలన వైసీపీకి ఎదురు దెబ్బ తగలబోతుంది అనేది సుస్పష్టం. సో అందుకనే తన సొంత సామాజిక వర్గం వాళ్ళని వదిలేసి బీసీలను బలి చేస్తున్నారని చెప్పేసి మనకు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆ గంజి చిరంజీవి గారికి కూడా టికెట్ లేదు అని చెప్పేసి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. దానికి గల కారణం ఏంటి అంటే అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, పైగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కాండ్రు కమల, తను ప్రస్తుత ఎమ్మెల్సీ మాజీ మినిస్టర్ అయినటువంటి మురుగుడు హనుమంతరావు గారి వియ్యంకురాలు. సో ఆవిడకి టికెట్ కేటాయించబోతున్నారు అనే వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. దానికి గల కారణం ఆవిడ నిన్న సీఎం ఆఫీస్కి వెళ్ళారట, పిలిపించారట. మరి ఎందుకు పిలిపించారో ఏమో అంటే ఐప్యాక్ సర్వే వాళ్ళు ఏమైనా సరే సర్వే నిర్వహించి గంజి చిరంజీవి మీద యాంటీగా ఉంది అని చెప్పేసి భావించి ఈ విధంగా ఇక్కడ మార్చారా? సో nara lokesh గారు గెలవడం పక్కా అని చెప్పేసి అనుకుంటున్నారా? మామూలుగా ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు 25,000 మెజారిటీ వరకు కూడా nara lokesh గారికి రాగల అవకాశం ఉంది అని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు చెబుతూ ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు గంజి చిరంజీవిని కాకుండా మరి మన కాండ్రు కమలా గారిని పెట్టారు అనుకుందాం. వ్యక్తులు మారుస్తున్నా కానీ రిజల్ట్లో తేడా ఏం ఉండదని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు అంతదాకా ఎందుకు కాండ్రు కమలా ఎందుకు, గంజి చిరంజీవి ఎందుకు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని దించేసేయవచ్చు కదా మంగళగిరిలో. పైగా ఇక్కడ విషయం ఏంటి అంటే స్వయాన ముఖ్యమంత్రి గారు ఉంటుంది తాడేపల్లిలోనే, ఆ తాడేపల్లి mangalagiri నియోజకవర్గంలోదే. సో డైరెక్ట్గా డి అంటే డి అన్నట్టుగా చేయొచ్చు. మొన్న కామారెడ్డిలో జరిగింది చూసారా, కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి లాగా. అదే విధానంలో మంగళగిరిలో కనుక nara lokesh గారిని ఓడించాలని అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ పోటీ చేస్తే పోటీ చాలా రసవత్తరంగా ఉంటుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు, కాకపోతే ఆయన ఓటు ఎక్కడ ఉందో తెలియదు. మరి ఆయన పులివెందుల్లో ఉందో మరి మంగళగిరికి మార్చుకున్నారు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇటీవల మార్చుకున్నానని చెప్పేసి ఆయన చెప్పారు కదా. ఏదైతే పొన్నూరు నియోజకవర్గంలో ఉంది దాన్ని కాస్త mangalagiri నియోజకవర్గానికి మార్చుకున్నారు. అఫ్కోర్స్ ఆ మార్చుకోవడం గురించి కూడా మనకు తెలియదేం కాదు. ఆయన ఉండే అపార్ట్మెంట్ అక్కడ, పైగా అది పొన్నూరు నియోజకవర్గం బార్డర్లో ఉంది, ఇటు mangalagiri నియోజకవర్గం బార్డర్లో ఉంది. ఈ బార్డర్కి ఈ బార్డర్కి మధ్య డిస్టెన్స్ 1.5 కిలోమీటరే. ఈ 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్ల లోపలే ఆ నియోజకవర్గం మారిపోయింది కాబట్టి ఆ బూత్ నుంచి ఈ బూత్కు మార్చుకున్నాడు. ఒక ఇల్లు మారితే ఓటు మారుద్ది. ఆ ఇంటి అడ్రస్ మార్చుకోకుండా డైరెక్ట్గా నాకు ఈ కాన్స్టిట్యుయెన్సీ వద్దు ఆ కాన్స్టిట్యుయెన్సీ అని పెట్టుకున్నారంటే మరి అది ఏ రకంగా వస్తుందో అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఇల్లు మారేరేమో ఏంటో మొత్తానికి. సరే, ఇప్పుడు ఆయన ఇల్లు మారినా మారకపోయినా ఎక్కడ ఓటేసినా కానీ mangalagiri నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే nara lokesh గారిని ఏ విధంగా ఢీ కొట్టాలా అని చెప్పేసి అయితే మాత్రం మంచి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. అయోమయంలో ఉన్నట్టుంది వైసీపీ. సో ఇదంతా ఎందుకు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అట్లాగే తాడేపల్లిలో ఉంటున్నారు కాబట్టి, nara lokesh గారు పోటీలో ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా ఎదురు డి అంటే డి అని కొట్టుకున్నారు అనుకోండి, అసలు ఏం జరుగుతుంది ఏంటి, ప్రజలు ఎటువైపు ఉన్నారని తేడతలం అయిపోతుంది ఒక్క mangalagiri నియోజకవర్గంతో. సో ఇప్పటివరకు వైసీపీకి ఒక ధీమా ఉంది కదా, తెలుగుదేశం పార్టీ చాలా వీక్గా ఉంటుంది మంగళగిరిలో, ఎప్పుడో గతంలో ఒకసారి జెండా ఎగరేసింది, అసలు లేదు దాని తర్వాత అని చెప్పేసి. అఫ్కోర్స్ mangalagiri అంటే మామూలుగా ఒకప్పుడు కమ్యూనిస్టులకు బాగా అడ్డా, అది కాస్త ఇప్పుడు కమ్యూనిస్టుల బలం తగ్గిపోయింది అనుకోండి. సో అది ఇప్పుడు అంతా జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్కో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికో బలంగా ఉందని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో అదే వాస్తవం అయితే మరి గట్టిగా పోటీ చేయొచ్చు. nara lokesh గారిని ఓడించాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈజీగా ఉంటుంది, ఇక అక్కడ పులివెందుల దాకా వెళ్లకుండా. సరే కావాలి అంటే పులివెందుల్లో కూడా వేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఇప్పుడు అసలు వైసీపీకి ప్రత్యామ్నాయంగా ఎవరు నిలబెట్టాలా అని ఆలోచిస్తున్నారేమో బహుశా. ఒకవేళ అదే చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి అక్కడ పోటీ చేయించి ఖచ్చితంగా గెలిపించాలి అని అనుకుంటే అసలు ఆ పరిస్థితులు అక్కడ ఉన్నాయా ఏంటి అనేది కూడా గ్రౌండ్ లెవెల్లో ఆలోచించుకోవాలి. లేకపోతే క్యాండిడేట్లను ఎవరిని మార్చినా ఇదే పరిస్థితి, రిజల్ట్లో మాత్రం ఏమి తేడా ఉండదని అనుకుంటారా ఏంటి అనేది తెలియాలి అంటే మాత్రం అసలు ముందు క్యాండిడేట్స్ ఫైనల్ చేసే వరకు వెయిట్ చేయాలి, ఇక ఆ తర్వాత రిజల్ట్ కోసం వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా nara lokesh గారి దెబ్బకి మంగళగిరిలో YCP తర్జన భర్జన అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.